ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై పదహారు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి ముఖ్యంగా కష్టపడకుండా డబ్బులు సంపాదించాలని చేసే ప్రయత్నాలు నష్టాలకి దారితీసే అవకాశం ఉంది. బెట్టింగ్లు, స్కామ్లు, షేర్ల వంటి హై రిస్క్ కార్యకలాపాలకి దూరంగా ఉండాలి. అధిక వడ్డీ ఆశించి అప్పులు ఇవ్వడం, అధిక ధరల కోసం ఏదైనా కొనుగోలు చేయడం వంటివి నష్టాన్ని కలిగించవచ్చు. మిత్రద్రోహం, స్నేహితుల ద్వారా అవాంఛిత ఖర్చులు, అకారణ కోపం, వ్యామోహాలు, జూదపు అలవాట్లు, కఠినంగా మాట్లాడడం, ఒంటరి ప్రయాణాల్లో ప్రమాదం, చెడ్డ స్నేహితులతో సంబంధాల వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అవసరం లేని వస్తువులు కొనుగోళ్ల వల్ల అప్పుల్లో పడే అవకాశం ఉంది. ముఖ్యంగా వాహనాలు, ఎలక్ట్రానిక్ పరికరాలు, క్రెడిట్ కార్డుల ద్వారా చేసే షాపింగ్ విషయంలో జాగ్రత్త అవసరం. ఈర్ష్యాభావం పెరిగి ఇతరుల విజయాలపై అసహనం కలిగి మనసు నెగిటివ్ దిశగా వెళ్లే ప్రమాదం ఉంది. ప్రేమించే వ్యక్తులతో దూరం వచ్చే అవకాశం, కుటుంబంలో భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య ఇతరులతో మాటలు తేడాలు కలగవచ్చును. కాబట్టి ఆతృతతో కాకుండా శాంతిగా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవరత్న మాలిక స్తోత్రాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.